Hi friends, hello, welcome to our channel bezawadasumakka shopping. ఈ రోజు మన shopping ఎక్కడ అంటే విజయవాడ vastralathaలోకి వచ్చేసామండి. మనము shop number sixty six Uma textiles కి వచ్చామన్నమాట. ఒకసారి మీ షాప్ కూడా చూడొచ్చు. vastralathaలో గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉంటుంది షాప్ నెంబర్ సిక్స్టీ సిక్స్. ఇక్కడ latestcollection అయితే వచ్చేసింది. ఏ మాత్రం లేట్ చేయకుండా ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ షాప్.
హాయ్ అండి, welcome to Uma textiles. ఇవాళ మన ఛానల్లో వచ్చేప్పటికి cotton sarees అనేది చూపిస్తున్నాం అండి. బయట ఎండ ఎదిరిపోతుంది, సమ్మర్ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. ఇవాళ మన షాప్ Adress తెలుసు కదండి, shop number sixty six Vastralatha, Vijayawada.
Okay
ఎవరికైనా Adress డీటెయిల్స్ కావాలన్నా డిస్క్రిప్షన్ లో ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇంకా కాంటాక్ట్ మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే మాకు కాల్ చేయించండి మా నెంబర్కి. అండ్ మేము చూపించే ఏ Saree నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే, అన్ని cotton sarees అండి వాళ్ళ.
ఇవాళ చూపించే అన్ని Cotton అండి.
ఓకే,
ఇది వచ్చేప్పటికి స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇది మిక్స్డ్ Cotton, ప్యూర్ Cotton కాదండి. ఈ Saree వచ్చేప్పటికి one ten, yeah just one ten అండి.
one ten నేనా? ఓకే
Saree అంతా ఇలా వస్తుందండి.
ఓకే, మిక్స్డ్ Cotton వస్తుంది, pure cotton కాదు.
mixed cotton, pure Cotton కాదు.
ఓకే, అవునవును.
వన్ టెన్కి ప్యూర్ Cotton రాదు మేడం. ఇది అండి, ఇది ఇలా వస్తుంది మేడం డిజైన్స్ అనేది.
ఓకే, మిక్స్డ్ Cotton వస్తుంది. అవును.
శాంపిల్ కొన్ని చూపిస్తున్నాను అంతే. ఇవి
ఓకే అండి, వీటిలో కలర్స్ అండి, కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంది.
ఇలా వస్తాయి, చేంజ్ అవుతాయండి. ఇదండి ఇలా వస్తాయండి.
ఓకే, ఇలా వస్తాయి. అయితే మన లాస్ట్ వీడియోకి ఒకవేళ ఈ టీవీ తీసుకుని వెళ్ళిన తర్వాత ఏమైనా డ్యామేజ్ వస్తే చేంజ్ ఉంటుందా అని అడిగారండి.
తీసుకోవచ్చు, యా యా ఉంటుంది.
ఉంటుందిగా?
అసలు మా షాప్లో మేము డ్యామేజ్ అని చెప్పి అమ్మితేనే డ్యామేజ్ అండి, లేకపోతే damage ఉంటే తీసుకుంటాం, దాంట్లో అసలు నో డౌట్.
Okay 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 ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
నెక్స్ట్ అండి వితౌట్ బ్లౌజ్ అండి. ఇవన్నీ without blouse, pure cotton sarees without blouse ఇవన్నీ
Without blouse. ఓకే
ఇలా వస్తాయి. డిఫరెంట్గా డిజైన్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, ప్యూర్ cotton. ఇవైతే ప్యూర్ Cotton వస్తాయి. ఇది పళ్ళు వస్తుంది.
ప్యూర్ Cotton అండి. ఇది పళ్ళు వస్తుందండి. Saree అంతా ఇలా వస్తుంది.
బ్లౌజ్ అయితే రాదు.
బ్లౌజ్ రావు.
ఓకే,
వీటిలో డిజైన్స్ అనేది ఎప్పుడు అవైలబుల్ గానే ఉంటాయి.
ఎంత అండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేప్పటికి టూ సెవెంటీ అండి, only two seventy.
Two seventy rupees. Okay, వీటిలో ఇవన్నీ డిజైన్స్. మనకి ఏంటంటే షాప్కి వస్తే ఇంకా మెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చు.
Number of designs ఉంటాయి. ఏమైనా కావాలన్నా నెంబర్కి మెసేజ్ చేయండి.
ఓకే, ఇది
ఈ ఐటెంలో కావాలి స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఆ ఐటెంలో ఉన్న డిజైన్స్ కొత్త క్యాట్లాగ్ ఏమైనా వస్తే కొత్త క్యాట్లాగ్ అనేది పెట్టడం జరుగుతుందండి.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉందా అండి?
సింగిల్ Saree కూడా కొరియర్ ఉంటుందండి, ఎక్స్ట్రా.
కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
నెక్స్ట్ అండి ఇది with blouse.
With blouse వస్తుంది.
With blouse లో ఇప్పుడు ఈ స్టైల్ ఆఫ్ డిజైన్స్ కొన్ని ఉంటాయి. ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్ అండి. క్యాట్లాగ్ కి ట్వంటీ పీసెస్ వస్తాయండి, ట్వంటీ టు థర్టీ అలా డిజైన్స్ డిజైన్స్ డిఫరెంట్ గా ఉంటాయి.
ఓకే, డిజైన్స్ కూడా వేరుగా ఉన్నాయి.
ఇలా ప్యాటర్న్స్ అనేది ఉంటుంది.
షిబోరి డిజైన్ ఉంది, ఫ్లవర్ డిజైన్ ఉంది. ఓకే,
అన్ని డిఫరెంట్ డిజైన్స్ అనేది ఉంటాయండి. ఇవన్నీ విత్ బ్లౌజ్, with blouse.
ఇవన్నీ విత్ బ్లౌజ్ వస్తాయి. Okay, ఎంత అండి కాస్ట్?
ఈ కాస్ట్ వచ్చేప్పటికి త్రీ సెవెంటీ అండి.
Three seventy rupees.
yeah,
Okay, single అయినా కొరియర్ ఉంటుందండి, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
సింగిల్ Saree కూడా కొరియర్ ఉంటుంది.
పళ్ళు చూద్దాం.
ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కావాలంటే షాప్ దగ్గర విజిట్ చేయొచ్చండి, లేదా వాట్సాప్ కాల్ చేసినా కూడా మీకు శారీస్ అనేది చూపించడము.
వాళ్ళకి తగ్గుతుందండి బల్క్ లో తీసుకుంటే?
వాళ్ళకి బల్క్గా తీసుకోవాలండి. ఏదో ఒకటి రెండు చీరలు తీసుకొని ఐదు చీరలు తీసుకొని మేము సేల్ చేస్తున్నాం మాకు కావాలంటే మాత్రం ఆ ప్రైజెస్ అనేది ఉంటుంది. కానీ మీకు ఇచ్చే ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ అండి మేము ఇచ్చేది.
ఓకే,
దాని మీద ఇంకా వాళ్ళు అమ్ముకోవాలి కాబట్టి స్టాక్ ఎక్కువ పెట్టుకుంటారు. వాళ్ళు కొంటే ఒక యాభై వేలు ఇరవై వేలు అలా కొంటారు.
అవును.
అందుకని చెప్పేసి వాళ్ళకి ప్రైస్ అనేది కొద్దిగా డిఫరెన్స్ అనేది చూపించడం జరుగుతుందండి.
ఓకే
కానీ మీరు ప్రైజెస్ కంపేర్ చేసుకోవచ్చు మార్కెట్లోకి మా దగ్గరికి, ఆ తర్వాత మా దగ్గర పర్చేస్ చేయండి.
okay ఓకే
ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ ఇలానే డిఫరెంట్ వస్తుందండి.
ఓకే, డిజైనర్ బ్లౌజే వస్తుంది.
ఇంకా మోడల్స్ అయితే చాలానే ఉంటాయి. జస్ట్ శాంపిల్ కి నాలుగైదు వీడియోస్ చూపిస్తున్నాను.
ఓకే, నెక్స్ట్ ఏ శారీస్ అండి?
నెక్స్ట్ అండి, ఈ విత్ బ్లౌజ్ లోనే ఇది ఒక క్వాలిటీ అండి. ఇవన్నీ స్మాల్ డిజైన్స్.
ఓకే,
చాలా మంది స్మాల్ డిజైన్స్ కావాలని ఉంటుంటారు.
అవును, కొంచెం పెద్ద వాళ్ళకి వాళ్ళకి బాగుంటుంది.
ఆ పెద్దవాళ్ళకి ఎప్పుడు రెగ్యులర్ గా దొరకవు, కానీ స్పెషల్ గా దొరికినాయి సరే.
ఓకే,
ఆ ఇదిగోండి, ఇలా స్మాల్ డిజైన్స్ అనేది వస్తుంటాయండి.
దీని బ్లౌజ్ వస్తుందండి, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఆ అన్నిటికీ బ్లౌజ్ వస్తాయండి. ఆ అన్నిటికీ కంపల్సరీ బ్లౌజ్.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు పాట అండి. ఇదిగోండి ఇలా వస్తుంది Saree మొత్తం ఇలాగా.
ఓకే,
అన్ని స్మాల్ డిజైన్స్ అండి. కాంట్రాస్ట్ బార్డర్ మళ్ళా
అవును, బార్డర్ కలరే బ్లౌజ్ ఉంటుందా?
బార్డర్ కలర్ బ్లౌజ్ అండి.
ఓకే, ఎంత అండి ఇవి కాస్ట్?
దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి.
Four hundred.
Just four hundred.
Okay అండి, ఇది బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇంకా డిజైన్స్ అనేది ఉంటాయండి. మనకి Cotton లో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అనేది చాలా వెరైటీస్ ఉంటూనే ఉంటాయి. ఒక బేల్ అయిపోతే ఇంకో బేల్లో ఏ ఐటమ్ వస్తే ఐటమ్ కొత్త మోడల్స్ అనేది ఉంటూ ఉంటాయండి. వారం వారం చేంజ్ అవుతూనే ఉంటాయి ఐటమ్ అనేది.
ఓకే
మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ దాంట్లో చూద్దాం ఇంకో.
ఓకే, ఇంకో మోడల్స్ చూద్దాం. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ అండి, ఇది మస్లైన్. Cotton లో మస్లైన్ అని ఇప్పుడు బాగా ట్రెండ్ లోకి వచ్చిందండి.
ఓకే
అంతకుముందు మీనా Cotton లో వాటిల్లో కాస్ట్లీలో వచ్చేది మస్లైన్ అనేది. ఇప్పుడు మామూలు వాటిల్లో కూడా రేంజ్ లో కూడా వచ్చేసింది. డైలీ యూజ్ వాటిలో కూడా.
ఓకే,
ఈ బయటికి వేసుకెళ్ళడానికి కానీ చాలా బాగుంటాయి. ఈ గంజి కూడా అవసరం ఉండదండి, చాలా మెత్తగా ఉంటది క్లాత్ అయితే.
అవును, మెయింటెనెన్స్ ఉండదు.
ఆ మెయింటెనెన్స్ ఉండదండి. వీటిలో వచ్చేప్పటికి స్పెషల్ గా ఈ మూడు డిజైన్స్ ఉన్నాయండి.
వర్లీ డిజైన్ ఫేమస్ బాగా.
ఆ ఇది వర్లీ డిజైన్ అండి. డిజైన్ వచ్చేప్పటికి ఇలాగా. దీంట్లో టెన్ కలర్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే, దీనిలో టెన్ వస్తాయా కలర్స్?
టెన్ కలర్స్ అండి.
ఓకే
వర్లీలో ten designs, ten colours.
Okay, ఇది పళ్ళు.
ఇదిగోండి, ఇది పళ్ళు. Saree మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి కాంట్రాస్ట్ అండి, సపరేట్ వస్తుంది ఇలా.
సపరేట్ వస్తుందా ఇది? ఓకే
అండ్ ఇది వచ్చేప్పటికి గాలా బార్డర్, కలంకారీ స్టైల్. ఇది వచ్చేప్పటికి గ్రే కామన్ అండి.
ఓకే, ఇలా వస్తుంది.
ఈ పైన కలర్ కాంబినేషన్స్, ఈ ఫ్లవర్ కలర్ కాంబినేషన్స్ అనేది మారడం జరుగుతుంటది.
మారుతాయా? ఓకే,
అండ్ Saree మొత్తం ఇదిగోండి.
ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు పార్ట్.
ఓకే, బాగుందండి.
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలాగా.
ఓకే, వీటిలో ఒక టెన్ కలర్స్ దాకా వస్తాయి.
వీటిలో కూడా టెన్ కలర్స్ అండి.
ఓకే,
అలా డిఫరెంట్ గా వస్తాయి.
ఎంత అండి కాస్ట్ ఇవి?
ఇది వచ్చేప్పటికి ఫోర్ ఫిఫ్టీ అండి, Just four fifty.
Four fifty only. Okay,
And ఇది వచ్చేప్పటికి పటోలా డిజైన్స్.
పటోలా డిజైన్ వస్తుంది. చిన్న టెంపుల్ డిజైన్ కూడా వచ్చింది చక్కగా.
ఇందులో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ.
ఓకే
ఇదిగోండి డిజైన్ అయితే ఇలా వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు పాటు పళ్ళు పాటు ఇలా ఉంటుంది.
బాగుందండి, డిజైన్ బాగుంది. వీటిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
టెన్ కలర్స్ అనేది ఉంటాయండి.
ఓకే, ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ ఏనా?
డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయండి. ఇవి అయితే యా ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రేంజ్ అండి ఒకటే.
Okay okay
ఇవి అయితే గంజి అవసరం లేదు, చాలా మెత్తగా ఉంటుంది. ఈ ఇయర్ వచ్చిందండి స్పెషల్ గా ఇది.
ఓకే
ప్యాటర్న్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
okay, only four fifty.
దీంట్లో వచ్చేప్పటికి ఇదిగోండి ఇలా వస్తాయి
వీటిలో కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయి.
ఆ కలర్స్ డిజైన్స్ అనేది. ఇప్పుడు దాకా మేము క్యాటలాగులు చూపించకుండా జస్ట్ శాంపిల్స్ చూపిస్తున్నాం అండి. మామూలుగా క్యాటలాగులు అయితే ఇలా వస్తుంటాయి అన్ని.
ఓకే, ఓకే, ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఇదిగోండి
మనకి ఇక్కడ పిక్ లో ఎలా ఉందో Saree అలా ఉంటుంది అనమాట. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్. మీకు ఇంకా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కాబట్టి మీరు ఒకవేళ చాట్ చేసినట్లయితే మీకు ఇంకా మోడల్స్ అన్ని, అప్డేట్ మోడల్స్ అన్ని పిక్స్ సెండ్ చేస్తారు.
ఆ మోడల్స్ అనేది చూపిస్తాను.
Only four fifty rupees.
Four
Next ఏం శారీస్ అండి?
నెక్స్ట్ Cotton అనేది కడి ప్రింట్ అంటారండి. కడి ప్రింట్ లోనే ఈ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇది క్యాట్లాగ్ వచ్చేప్పటికి ట్వంటీ పీసెస్ వస్తాయి.
ఓకే, ట్వంటీ వస్తాయి.
ట్వంటీ వస్తాయి, ట్వంటీ డిఫరెంట్ గా ఉంటాయండి. ఇప్పుడు శాంపిల్గా ఒక డిజైన్ చూపిద్దాం.
ఓకే, ఇప్పుడు మనం చూపించే శారీస్ ఏవైనా బల్క్ లో తీసుకుంటే కాస్ట్ తగ్గుతుంది కండి సేల్స్ వాళ్ళకి.
బల్క్ గా తీసుకుంటే కాస్ట్ తక్కువ ఉంటుందండి.
సేల్స్ వాళ్ళకి తగ్గించిస్తారు.
సేల్స్ వాళ్ళకి ప్రైజెస్ తేడా ఉంటుందండి. మీకు బాగా ఇంకా వచ్చి చూసుకుంటే ఇంకా చాలా బెటర్ గా ఉంటుందండి. లేదా వీడియో కాల్ అయినా చేయొచ్చు, అపాయింట్మెంట్ తీసుకొని చేసుకోవచ్చు అండి.
అవును.
ఇదిగోండి పళ్ళు అయితే ఇలా వస్తుంది, Saree మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, బాగుందండి. ఇదెంత అండి కాస్ట్?
ఈ కాస్ట్ వచ్చేప్పటికి ఫోర్ హండ్రెడ్ అండి.
ఫోర్ హండ్రెడే.
యా
ఓకే, చాలా బాగున్నాయండి. వీటిలో డిజైన్స్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ టైప్ లో వచ్చిందండి. గ్రే కలర్ కి గ్రీన్ వచ్చింది, డిఫరెంట్ గా ఉంది Saree అయితే.
అంత కడి ప్రింట్ స్టైల్ వస్తుంది.
అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కి లైట్ కలర్ వచ్చింది, క్రీమ్ కలర్. ఇవన్నీ కూడా ఏంటంటే థ్రెడ్ వర్క్ లా వచ్చినాయండి మొత్తం మనకి చూడడానికి. కానీ ఇది ప్రింట్ లోనే వస్తుంది, శారీలోనే ప్రింట్ వస్తుంది అనమాట. అండ్ గ్రే కలర్ కూడా డిఫరెంట్ గా ఉందండి Saree. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్, షిబోరి ప్రింట్ వస్తుంది.
ఇదిగోండి Saree ఇలా వస్తుంది.
Saree మొత్తం వచ్చింది అనమాట షిబోరి. ఇది పళ్ళు వస్తుంది, బాగుంది.
ఇదిగోండి ఇది పళ్ళు పాటు,
ఇవన్నీ విత్ బ్లౌజే కండి, with blouse వస్తుంది.
అన్ని with blouse madam, with blouse.
Single అయినా కొరియర్ ఉంటుందండి, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
Single sari కూడా కొద్దిగా. అవును, ఇందులో ఈ శారీస్ ఏమైనా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మార్క్ చేసి పెట్టండి ఏ Saree కావాలన్నది.
ఓకే, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
లేదా ఇంకా కావాలి డిజైన్స్ కావాలన్నా కూడా ఈ ఐటెంలో డిజైన్స్ కావాలని స్పెషల్ గా పెట్టండి స్క్రీన్ షాట్ అనేది.
ఓకే ఓకే, ఇంకా ఉన్నాయండి.
ఇదిగోండి ఇంకా డిజైన్స్ అనేది ఇదిగోండి కలర్స్ డిజైన్స్.
ఓకే, ఓకే, ఇలా వస్తాయి.
క్యాట్లాగ్ అనేప్పటికీ ఇలా వస్తుందండి.
ఓకే, చక్కగా సమ్మర్ కాబట్టి మనకి వీడియో అంతా కూడా cotton sarees అయితే షేర్ చేస్తున్నారండి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నమాట ఇవన్నీ కూడా. షాప్ ని విజిట్ చేస్తే ఇంకా మెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు.
ఇదిగోండి, ఇది మొత్తం twenty piece catalogue.
Okay, next ఏం శారీస్ అండి?
నెక్స్ట్ అండి, Cotton లోనే ఇది ఒక వెరైటీ అండి. డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి ఇవన్నీ.
ఓకే
మొత్తం digital printing prints, figure designs అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంటాయి. ఇది క్యాట్లాగ్ వచ్చేప్పటికి ట్వంటీ పీస్ క్యాట్లాగ్ అండి.
ఓకే
ఆ ఇందులో స్పెషల్ గా ఇదిగోండి ఒక్కొక్క డిజైన్ ఇలా చూపిస్తుంటాను చూడండి.
grey and black colour combination అండి, బాగుంది.
Grey and black combination Saree ఇలా వస్తుందండి డిజైన్.
ఓకే,
అండ్ పళ్ళు వచ్చేప్పటికి ఇదిగోండి డిజిటల్ ప్రింట్ అంటే మీరు ఆ డిజైన్ ఏమనుకుంటున్నారో ఇదిగోండి చూడండి,
బా అవును, ఇక్కడ బాగా బాగుందండి, తెలుస్తుంది, డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ గా ఉంటాయి. ఈ వచ్చేప్పటికి టూ టూ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఆహా, ఓకే,
సింగిల్ కలర్ ఒక్కొక్క డిజైన్ కి two two colour matching. Blouse వచ్చేప్పటికి ఇదిగోండి ఇలా
విత్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ ఇలా వస్తుందండి.
ఓకే, బార్డర్ వచ్చింది. ఎంత అండి ఇవి కాస్ట్?
ఈ కాస్ట్ వచ్చేప్పటికి ఫైవ్ హండ్రెడ్.
Five హండ్రెడా? ఓకే, నెక్స్ట్ డిజైన్ ఇది ట్రీ డిజైన్ వస్తుంది ఇక్కడ.
ఇదిగోండి ఇది ఒక డిజైన్. ఇదిగోండి డిఫరెంట్ డిజైన్ చూడండి.
ఓ అవును, బాగుందండి.
ఇదిగోండి పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
ఓకే, నిజంగా డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంది.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అండి. శారీస్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే,
అండ్ ఇంకో విజ్ఞప్తి ఏంటంటే షాప్ దగ్గరికి వచ్చాక, మార్కెట్కి వచ్చాక ఎవరికైనా షాప్ అడ్రస్ తెలియకపోతే మాకు కాల్ చేయండి. అంతేగాని ఇక్కడ వాళ్ళు షాపు మేము చూపిస్తాం అలానే వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. ఇక్కడ మూడు వందల యాభై షాపులు ఉన్నాయి, మీకు నచ్చిన షాపులకి మీరు వెళ్ళండి.
ఓకే
కంపేర్ చేసుకోండి, రేట్లు కంపేర్ చేసుకున్న తర్వాతే కొనండి.
ఓకే, ఇది కూడా బాగుందండి.
ఇదిగోండి ఇంకో డిజైన్ ఇది.
ఇది పళ్ళులో వచ్చేసి మనకి మంచి డిజైన్ అయితే వస్తుందండి, చాలా బాగుంది.
ఇదిగోండి ఇలా వస్తుంది Saree మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
వీటిలో కూడా ట్వంటీ డిజైన్స్, టెన్ డిజైన్స్ వస్తాయి, ట్వంటీ కలర్స్ అండి. అంటే ten two two colour matching, two two colour matching వస్తుందండి.
two two colour matching వస్తుంది. ఓకే,
ఇదిగోండి ఇదిగోండి ఇది ఒక డిజైన్.
ఇది కూడా బాగుంది, జంగిల్ డిజైన్ వస్తుంది. ఓకే, వావ్, పళ్ళులో అయితే పెద్ద డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ ఏనండి?
Saree మొత్తం మొత్తం ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ క్యాటలాగ్ మొత్తం ఫైవ్ హండ్రెడ్ ఈచ్.
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్, మంచి కాటన్ శారీస్.
ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళు అనుకుంటే ఈ టైం అనేది స్టార్ట్ చేయడం కరెక్ట్ అండి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది, సో అందుకని చెప్పేసి cotton sarees ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వచ్చేసినాయి.
అవును, ఓకే, ఇది కూడా బాగుందండి, డిజైన్ డిఫరెంట్ గా ఉంది, విలేజ్ డిజైన్ వస్తుంది. బా, పళ్ళులో ఇంకా బాగుంది, కౌ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ వస్తుంది.
Blouse design
ఓకే, వీటిలో కూడా మనకి కలర్ మ్యాచింగ్ ఉంటుందండి.
ఇంకో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అన్ని టూ టూ పీస్.
ఓకే
ఇవన్నీ స్టాక్ ఉన్నంత వరకు ఏంటంటే స్టాక్ అయిపోతే మళ్ళీ కొత్త డిజైన్స్ కొత్త క్యాటలాగ్ వస్తుందండి.
ఓకే
ఈ ప్యాటర్న్స్ మళ్ళీ ఇంకా మళ్ళీ ఇదే ప్యాటర్న్ మీకు ఒక సిక్స్ మంత్స్ వరకు ఇదే రన్నింగ్ లో ఉంటుందండి. ఒకవేళ ఇదే క్యాటలాగ్ కావాలనుకుంటే మాత్రం
ఓకే
డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి.
దీనిలో డిజైన్స్.
ఇదిగోండి కలర్స్ డిజైన్స్ ఇలా వస్తాయి.
ఓకే, వీటిలో కలర్స్. ఓకే, ఇప్పుడు మనం చూసిన వాటిలోనే ఇవన్నీ colours, designs.
ఇవన్నీ colours designs అండి.
Okay, five hundred only.
Five hundred అండి.
ఓకే,
ఇది కూడా Cotton లోనే, ఇది డిజిటల్ ప్రింటింగ్ స్టైల్ కాన్సెప్ట్ లోనే, కాకపోతే ఇదంతా ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్, మొత్తం యూనిక్ టేస్ట్ ఇదంతా. ఇది క్లాత్ కూడా మల్మల్ Cotton టైప్ వస్తుంది మేడం.
అవును, చాలా బాగుంది.
ఇదంతా స్టార్చ్ అవసరం లేదు, ఇదంతా గంజి అవసరం లేదు ఇవన్నీ.
అవునా? ఓకే, పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
అన్ని పేస్టల్ కలర్స్. ఇది కూడా twenty piece catalogue,
okay, ఇది ప్రతి దానిలో కూడా ట్వంటీ కలర్స్ వస్తాయా? Twenty colour matching, ten colours వస్తాయి, two two colours,
ten colours వస్తాయి. Sorry sorry ten colours కాదండి, ten designs, two colour matching.
ten designs, two colour matching వస్తుంది. ఓకే
ఇది పళ్ళు వస్తుంది. Saree మొత్తం మనకి ఇలా డిజైన్ వస్తుందండి.
ఓకే, ఇలా వస్తుంది Saree మొత్తం డిజైన్ బాగుంది.
యా, క్లాత్ కానీ చాలా బాగుంటుందండి.
ఓకే,
ఇది రెగ్యులర్ గా మనం అమ్ముతూనే ఉంటాము. అంటే ఈ బ్రాండ్ వచ్చేప్పటికి మనం రెగ్యులర్ గా అమ్ముతూ ఉంటాం.
స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఓకే, వీటిలో ఇది ఒక డిజైన్ వస్తుంది.
ఇది ఇది ఒక డిజైన్,
ఇవన్నీ విత్ బ్లౌజే కండి.
అన్ని విత్ బ్లౌజ్ మేడం.
ఓకే, ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది.
ఇది ఒక ప్యాటర్న్. మీకు చూస్తే అన్ని floral type designs, unique design concept వస్తాయండి.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది, బాగుందండి.
ఇదిగోండి పళ్ళు పాటు
ఓకే, వీటిలో ఇంకొక కలర్ వస్తుంది.
ఇట్లా ఇంకో కలర్స్,
ఓకే, నెక్స్ట్ ఇది ఒక డిజైన్.
అదొక డిజైన్ అండి.
ఓకే, కాస్ట్ ఎంత అన్నారండి ఇవి?
ఈ కాస్ట్ వచ్చేప్పటికి five hundred madam, five hundred.
Five hundred? Okay,
ఇదిగోండి Saree ఇలా వస్తుంది,
పళ్ళు అది.
పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే అండి, బాగుంది, కలర్ బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది. Only five hundred rupees అండి.
Only five hundred.
వీటిలో ఇంకొక డిజైన్ అనమాట, ఇది గ్రే కలరు, చాలా బాగుంది ఇది కూడా.
ఇదిగోండి ఇదొక ఇదొక డిజైన్.
ఇది బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఓకే,
ఇందులో వచ్చేప్పటికి మనకి ఇలా వస్తాయి డిజైన్స్ కానీ క్యారల్ గ్లాస్ కానీ.
కలర్స్ ఇవి.
ఇదిగోండి
ఓకే, వీటిలో డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ అండి ఇవన్నీ.
అవును,
మనకి సింగిల్ Saree అయినా, అవును సింగిల్ Saree అయినా కొరియర్ ఉందండి, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది.
అన్ని ఇంగ్లీష్ కలర్స్ అండి. ఇది
ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ వస్తున్నాయి చూసారా, చాలా బాగున్నాయి డిఫరెంట్ గా. Only five hundred.
Five hundred అండి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ అండి బ్రాండెడ్ ఐటమ్లో వైట్. వైట్ చాలా మంది లైక్ చేస్తుంటారు, స్పెషల్లీ వైట్.
ఓకే, అవును.
ఇందులో కూడా కలర్స్ ఏం రావండి, ఓన్లీ వైట్ మీద బ్యాక్గ్రౌండ్. ఇలా blue colour, grey colour combination, flowering colours తో వస్తుంటాయి.
ఓకే, డిజైన్ చేంజ్ అవుతుంది.
ఆ డిజైన్ చేంజ్ అవుతుందండి, ఓన్లీ వైట్ అండి. ఓన్లీ స్పెషల్ గా వైట్ వస్తాయి అన్ని ప్యాటర్న్స్ అనేది.
ఓకే, బాగున్నాయండి.
ఇదిగోండి
ఇది పళ్ళు.
Saree మొత్తం ఇలా వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్.
ఓకే
Saree మొత్తం ఇలాగా డిఫరెంట్ గా ఓన్లీ వైట్.
ఓకే, బాగుందండి.
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చేస్తాయండి. వీటిలో కలర్స్ అనేది రావు.
ఓకే,
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా డాట్స్, ఇలా డాట్స్
డాట్స్ వస్తాయి కదా. ఓకే, దానిలోనే ఇవన్నీ డిజైన్స్ చేంజ్.
డిజైన్స్ అండి, డిజైన్స్ చేంజ్ అండి. ఇదిగోండి ఇది ఒక డిజైన్,
ఓకే, బాగుంది ఇది కూడా.
ఇదిగోండి ఇది ఇంకో డిజైన్,
ఫ్లవర్ డిజైన్ అనేది మారుతుంది.
ఫ్లవర్ డిజైన్, అలా అన్ని డిజైన్లు మారుతూ ఉంటాయండి.
ఓకే ఓకే, ఇది ఒక డిజైన్. ఎంతండి కాస్ట్ ఇవి?
ఇదిగోండి ఈ కాస్ట్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ అండి.
సిక్స్ ఫిఫ్టీయా? ఓకే, క్వాలిటీ కూడా అలానే ఉంటుంది.
అలానే ఉంటుంది బ్రాండెడ్ ఐటెంలో ఉన్నప్పటికీ ఇంకా అలానే ఉంటుంది మేడం.
ఓకే
ఈ ఐటమ్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎవరైనా ఇంటి దగ్గర రీసేల్ చేసుకోవాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ కింద ఉంటుందండి, దాంట్లో జాయిన్ అవ్వచ్చు. డైలీ అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటాయి. కొత్త మోడల్స్ ఏమేమి ఉన్నాయో అవి కూడా వస్తుంటాయండి.
ఓకే ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి.
ఇదిగోండి వీటిలో ఇంకా ఇలా డిజైన్స్ వస్తుంటాయండి, కానీ ఓన్లీ వైట్ అండి.
ఓకే, వైట్ మీదే డిజైన్స్.
వైట్ చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు.
ఓకే, అదో డిజైన్,
ఇదిగోండి ఇది ఒక design.
mango design.
Yeah ఇలా డిజైన్స్ ఇస్తాయి.
Okay, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ అండి ఇది కూడా Cotton.
కాటనేనా?
కాటన్లోనే ఇది ఇక్కత్ డిజైన్ స్టైల్ వస్తుందండి.
ఓకే,
క్లాత్ మెత్తగా ఉంటుంది ఇది. ఈ ఐటమ్ కూడా మనకి స్టార్చ్ అనేది అవసరం లేదండి.
అవునా? ఓకే,
ఈ క్యాటలాగ్ లో వచ్చేప్పటికి సేమ్ ప్యాటర్న్ వస్తుంది, కాకపోతే డిజైన్స్ మారుతాయండి.
డిజైన్స్ మారుతాయా?
డిజైన్స్ మారుతాయి, ప్యాటర్న్ అయితే సేమ్ అదే బార్డర్ కాన్సెప్ట్.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళులు వస్తాయండి.
ఓకే
అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. Saree మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి.
ఓకే
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంటాయి అలా.
ఓకే,
ఇదిగోండి ఇదన్నీ స్టార్చ్ అవసరం లేదు. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్. ఓకే, పళ్ళు ఎలా ఉంది మనకి, బార్డర్ ఎలా ఉందో సేమ్ బ్లౌజ్ ఎలా వస్తుంది.
యా
ఓకే
ఇంకో Saree కూడా చూద్దాం. ఇదిగోండి ఈ Saree చూసారు కదా, ఈ డిజైన్ ఈ డిజైన్ మారిపోద్ది, అలా మారిపోతూ ఉంటాయి.
ఓకే, ప్యూర్ cotton అండి. అవును.
ఇందులో వచ్చేప్పటికి ఎయిట్ కలర్స్ వస్తాయి, ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్. ఇదిగోండి ఇది పళ్ళు.
ఎంతండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేప్పటికి సెవెన్ హండ్రెడ్ అండి, Seven hundred.
సెవెన్ హండ్రెడా? Okay, బాగుంది. వీటిలో ఇవన్నీ డిజైన్స్, కలర్స్.
ఇవన్నీ కలర్స్ అండి,
Okay, only seven hundred rupees అండి.
only seven hundred.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ అండి మోస్ట్ వెయిటెడ్ వాంటెడ్ శారీస్ అండి, Meena cotton.
Okay, Meena cotton.
Yeah, Meena cotton లో ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్స్.
Okay.
మేము మీనా Cotton డీలర్స్ అండి. పర్టికులర్ గా మీనా అనేది స్పెషల్ గా మీకు ఎన్ని క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే, ఇది పళ్ళు.
కాకపోతే ఇవన్నీ బల్క్ గా కావాలనుకున్న వాళ్ళకి థర్టీ టూ పీస్ క్యాట్లాగ్ వస్తుందండి. ఇది థర్టీ టూ తీసుకోవాలి, అలా అయితేనే మేము బల్క్ గా అరేంజ్ చేయగలం.
ఓకే.
ఏదో వన్ టూ కావాలి అవి కావాలి అంటే మాత్రం ఇస్తాం, మీనా Cotton అనేది ఇస్తాం. బల్క్ గా అనేది మీరు అడిగినందుకు చెప్తున్నాం.
అవును.
ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది, Saree మొత్తం ఇలా వస్తుంది అండి.
ఇది పళ్ళు. ఓకే, సరే.
ఇదిగోండి మీనా Cotton అనేది దానికి స్పెషల్ ఇక్కడ ఇలా ముద్ర వస్తుందండి మీనా అనేది.
అవును. ఓకే, వీటిలో ఇవన్నీ డిజైన్స్ అండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంటదండి. ఇదిగోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
ఓకే, ఇది బ్లూ కలర్.
ఇదిగోండి ఇలా ఇది ఒక డిజైన్. ఇలా చాలా డిజైన్స్ ఉంటాయండి మీనా Cotton లో కూడా. ఇప్పుడు శాంపిల్స్ కొన్ని అయితే చూపెట్టాను.
ఎంత అండి కాస్ట్?
మీనా Cotton వచ్చేప్పటికి సెవెన్ హండ్రెడ్ అండి, seven Hundred general గా విత్ బ్లౌజ్ అండి.
Seven hundred. Okay, with blouse.
జనరల్ గా అయితే సెవెన్ ఫిఫ్టీ ఆ టైప్ కూడా అమ్ముతారు ఈ ప్యాటర్న్స్. మీనాలో చాలా రకాల క్వాలిటీస్ ఉంటాయండి. ఈ క్వాలిటీ అనేది ప్రత్యేకంగా సెవెన్ హండ్రెడ్ అండి.
ఓకే.
మీరు మామూలుగా కొన్ని క్వాలిటీస్ ఉంటే ఆ ఐటమ్ అయితే వేరుగా ఉంటాయి. ఇవన్నీ ఒరిజినల్ అండి, ఎస్ఎస్టీ అనేది ఉండదు, ప్యూర్ మీనా కాటన్స్ ఇవన్నీ.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పేదంతా కూడా జిఎస్టీతో కలిపండి రేటు.
ఇవన్నీ నేను చెప్పేవన్నీ ఇంక్లూడింగ్ జిఎస్టీ అండి.
జిఎస్టీ మళ్ళీ అదనంగా ఏమి ఉండదు.
ఏం ఉండదు మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ అండి ఈ జానకి Cotton అంటారు.
జానకి Cotton.
యా, ఈ అంతకుముందు రాజ్ కమల్ అని వచ్చేది, అలాగా కాకుండా ఇప్పుడు జానకి అని వస్తుంది.
ఓకే.
రాజ్ కమల్ అయిపోయిందండి, ప్రొడక్షన్ లేదు ఇప్పుడు. ఇవన్నీ వచ్చేప్పటికి అన్ని స్మాల్ డిజైన్స్ వస్తాయి. పెద్దోళ్ళకి చాలా బాగుంటది, కంఫర్ట్ గా ఉంటది. ఈ ప్యూర్ ఇవన్నీ గంజి అవసరం లేదండి, అస్సలు గంజి అవసరం లేదు, ప్యూర్ గంజి అవసరం లేని శారీస్ అండి ఇవన్నీ.
ఓకే, క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది.
క్వాలిటీ అయితే నెంబర్ వన్ గా ఉంటది. ఇది రెగ్యులర్ గా అందరి దగ్గర దొరకదండి ఈ ప్రోడక్ట్ అనేది, జానకి Cotton.
ఓకే.
మీరు Cotton Saree అయితే చూస్తే చాలా డిఫరెంట్ గా ఉంటది.
అవును, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే.
వన్స్ ఒక్కసారి ఈ Saree నచ్చి వాడితే మాత్రం కంపల్సరీ ఇయే కావాలంటారు, మిగతా బ్రాండ్స్ ఏమి వద్దంటారు.
ఓకే, క్వాలిటీ ఎలా ఉంటుంది?
క్వాలిటీ అలా ఉంటుందండి. అండ్ ఇదిగోండి ఇలా డిజైన్స్ కానీ ఏదైనా చాలా డిఫరెంట్ గా ఉంటాయి.
ప్యాటర్న్ కూడా బాగుందండి. ఓకే.
ఇదిగోండి అన్ని స్మాల్ డిజైన్సే, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
ఫోల్డింగ్ కూడా అసలు ఎంత సన్నగా ఉందో చూడండి, చాలా బాగుంది.
పెద్దోళ్ళకి చాలా బాగుంటుందండి ఇది. స్టార్చ్ అవసరం లేదు కదా, పెద్దోళ్ళు అనేప్పటికీ చాలా గంజి అవసరం లేకుండా కావాల్సినవి అడుగుతుంటారు.
అవును.
క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఐటమ్.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేప్పటికి seven fifty.
Seven ఫిఫ్టీయా?
సెవెన్ ఫిఫ్టీ అండి.
ఓకే.
ఇంకా చాలా డిజైన్స్ అనేది ఉంటూ ఉంటాయండి With blouse.
With blouse. Okay.
వీటిలో కూడా మనకి ఎప్పుడు స్టాక్ అనేది ఉంటూనే ఉంటుందండి. మనం ఓన్లీ ఎండాకాలం అనేది కాదు, రెగ్యులర్ గా మెయింటైన్ చేస్తూ ఉంటాం cotton sarees లో.
ఓకే.
ఎండాకాలం అనేప్పటికి ఇంకొద్దిగా ఎక్కువ స్టాక్ అనేది మెయింటైన్ జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఎవరికైనా శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. రీసేల్ చేసుకోవాలనుకుంటే గ్రూప్ అనేది లింక్ అనేది ఉంటుందండి. దాంట్లో జాయిన్ అయితే డైలీ రీసేల్ చేసుకోవచ్చు అండి. ప్రొడక్ట్స్ అనేది అప్డేట్స్ వస్తుంటాయి.
అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే.
అండ్ ఎవరైనా షాప్ Adress తెలియకపోతే మా మా నెంబర్కి కాల్ చేయండి.
ఓకే.
ఎవరి మాట వినకండి. మా shop shop sixty six shop అయితే ఎప్పుడు ఓపెన్ లోనే ఉంటుంది.
Okay.
Morning ten thirty to night nine అండి.
ఓకే.
సండేస్ హాలిడేస్ అండి. ఎవరైనా కస్టమర్ ఫోన్ చేసి వస్తానంటే మాత్రం వాళ్ళ వరకు తీస్తాం.
ఓకే.